అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు నేను ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు, చాలా పవిత్రమైన సమయం కూడా. కాబట్టి ఈరోజు మనం ఒక చిన్న పరిహారం కనుక చేసినారు అంటే అది మీ జీవితంలో ఒక మంచి అద్భుతమైన మార్పు తీసుకొచ్చే విధంగా ఉంటుంది. అలాంటి ఒక రెమెడీ అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈరోజు అందరికీ తెలిసిన విషయమే వసంత పంచమి. అందులోనూ కార్యసిద్ధి సమయం కలిసి వచ్చిన ఒక అద్భుతమైన సమయం కూడా. అలాగే అమ్మవారికి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన శుక్రవారం కలిసి వచ్చింది. మామూలుగానే మనము వారాహి అమ్మని శుక్రవారం కానీ మంగళవారం రోజుల్లో కావచ్చు, అమావాస్య తిథుల్లో ఇట్లా ముఖ్యంగా మనము పూజిస్తూ ఉంటాము. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక ఈరోజు వసంత పంచమి కలిసి వచ్చిన ఒక చాలా విశేషమైన రోజు కాబట్టి ఈ రోజుని పురస్కరించుకొని మనం ఈ చిన్న పరిహారం చేసినట్లయితే జీవితంలో ఎప్పటి నుంచో కూడా స్టక్ అయిపోయి ఉన్న ఒక ప్రాబ్లం కానీ సమస్య కానీ ఏదైనా సరే అది ఇంకా ఎలాంటి అడ్డు అనేది లేకుండా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకున్న ప్రతి ఒక్క పని కూడా పరిపూర్ణంగా మీకు అనుకూలంగా జరిగే ఒక మంచి రెమెడీ అన్నమాట. అలాంటి రెమెడీ గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఫుల్గా చూడండి. ఇంకా ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒక్కసారి మనకు తెలిసినటువంటి గురువుగారండి, గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన కొండదేవతల పూజారి, వారాహి అమ్మవారి ఉపాసకులు, దైవశక్తి పొందినటువంటి గొప్ప గురూజీ. ఎంతోమంది జీవితాల్లో ఎంతో పెద్ద పెద్ద సమస్యలను సైతం గంటల వ్యవధిలో తొలగిస్తున్నారు. ఎంతో నమ్మకమైన జ్యోతిష్యం చెబుతున్నారు. మా జీవితాల్లో కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి. నమ్మకంతోనే మీకు తెలియజేస్తున్నాను. ఈ గురూజీ చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. అలాగే ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా, మీ విదేశీ ప్రయాణం ఆలస్యమవుతున్నా, మీ చేతిలో డబ్బు నిలవకపోతున్నా, ఇంట్లో చిన్న చిన్న సమస్యలు సైతం పెద్దవిగా మారుతూ మీకు గొడవలు ఎక్కువ అవుతున్నా, సమస్య ఏదైనా సరే ఎలాంటిదైనా సరే మీరు ఎంత దూర ప్రాంతం నుంచైనా సరే గురువు గారికి ఫోన్ చేసి ఒకసారి మీ సమస్యలన్నింటినీ కూడా చెప్పారు అంటే మీకు ఒక మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. గురూజీని సంప్రదించాల్సిన ఫోన్ నెంబరు 9666575717. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంకా ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు. కార్యసిద్ధి సమయంలో మనం చేసే పరిహారం ఏదైనా సరే ఎక్కువ రెట్టింపు ఫలితాలు అనేది ఇస్తుంది. కాబట్టి ఈ టైంని మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. పంచమి తిథి అంటే ఈరోజు రాత్రి తెల్లవారుజామున ప్రారంభమయ్యి రేపు ఉదయం అంటే రేపు వేకువజామున శనివారం 3:55 వరకు ఉంటుంది. కాబట్టి వసంత పంచమి చాలా శక్తివంతమైన రోజు. అందులోనూ శ్యామలాదేవి నవరాత్రులు కలిసి వచ్చిన రోజు కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకొని ఈ ఒక్క పరిహారం చేసినట్లయితే మీ జీవితంలో ఒక మంచి మార్పు అనేది మొదలవుతుంది. మనకు ఆపద సమయంలో ఈ పరిహారం అనేది చేసుకుంటే ఒక అద్భుతమైన ఫలితం అనేది పొందుతారు. మనకి ఈ కార్యసిద్ధి సమయం ఎప్పుడు ఉందంటే ఈరోజు రాత్రి 9:15 నుండి 10:25 వరకు ఉంటుందండి. ఈ సమయంలో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు కుదరలేదు, మాకు వీలు పడలేదు అనుకున్న వాళ్ళు రేపటి రోజు అంటే ఉదయం వేకోజామున, శనివారం ఉదయం వేకోజామున బ్రహ్మ ముహూర్తంలో కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ పరిహారం మనం వసంత పంచమి కార్యసిద్ధి సమయాల్లోనే చేయాలా అంటే అదేమి లేదండి. మీకు ఎప్పుడైతే ఆపద సమయంలో కష్టతరమైన పరిస్థితిలో ఉంటారో, అసలు మనకు దిక్కు తోచట్లేదు, మాకు పనులన్నీ ఆగిపోయినాయి, స్ట్రక్ అయిపోయినాయని మీరు ఎప్పుడైతే అనుకుంటారో ఆ సమయంలో కూడా ఈ ముద్ర అనేది వేసుకోవచ్చు. ఇది లింగముద్ర. అయితే ఈ వసంత పంచమి కార్యసిద్ధి సమయంలో చేసుకున్నట్లయితే మీకు ఎక్కువ విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ నేను ఫోటోలో చూపిస్తున్నట్లుగా మీ వెడమ చేతిలోకి కుడి చేతిని బిగించి పట్టుకొని ఆ థమ్స్అప్ లాగా పొట్టని వేలిని నిటారుగా పెట్టి ముద్ర వేయాలి. దీన్ని లింగముద్ర అంటారు. ఈ ముద్ర వేసి ఈ మంత్రాన్ని 5 నిమిషాల పాటు జపించుకోండి. ఇంకా మీకు తిరుగు అనేది ఉండదు. అంత విశేషమైన ఫలితం అనేది మీరు పొందుతారు. మీరు ఈ ముద్ర వేసిన తర్వాత చూడండి, మీకు ఆశ్చర్యం కలిగేలా మీరు ఏ కోరికతో అయితే ఈ పని చేస్తున్నారో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. అంత విశేషమైన ఫలితాలు ఈ ముద్ర వేసినందువల్ల మనకు లభిస్తాయి. అయితే ఈ ముద్ర వేసిన తర్వాత మనం జపించుకోవాల్సిన మంత్రం శ్రీం ట్రీం బాలప్రద ట్రీం వరసిద్ధి వరసిద్ధి, శ్రీం ట్రీం బాలప్రద ట్రీం వరసిద్ధి వరసిద్ధి. ఈ మంత్రాన్ని 5 నిమిషాల పాటు జపించుకోండి. 5 నిమిషాల పాటు ఈ ముద్ర వేసుకొని 5 నిమిషాల పాటు ఈ మంత్రాన్ని జపించుకోండి. ఇంకా మీరు ఏ సంకల్పంతో అయితే ఇది చేశారో, ఈ రెమెడీ చేశారో దానికి ఒక మంచి అద్భుతమైన ఫలితం అనేది మీకు కలుగుతుంది.